గుడ్ న్యూస్ అండి. BookMyShow లో మాత్రం 1 అవర్కి 18 lakhs, 18 లక్షల టికెట్లు బుకింగ్ అయినాయి. ఇండస్ట్రీ నెంబర్ 1లో ఉంది. సో నేను చెప్పడం కాదండి, BookMyShow లోనే చూడండి. 18,20,000 టికెట్లు బుకింగ్ అయినాయి చూడండి. ఆడ లైక్స్ వచ్చి 3,37,000 మంది లైక్స్ కొట్టినారు 1 అవర్లోనే. ఇది ఇంతకుముందు ఒక వీడియో అప్లోడ్ చేసిన నేను, 1 అవర్లోనే 4 లక్షల టికెట్ బుకింగ్ అని. అంతలోపల వీడియో అప్లోడ్ చేసే లోపల 1 అవర్ పూర్తి కాకనే మనకి చూడండి, నేను లైవ్లోనే ఉండా, నేను ఎన్ని టికెట్లు బుక్ అయినాయి చూడండి. ఇక్కడ 18,20,000 టికెట్లు బుకింగ్ అయినాయి. అబ్బాబ్బాబ్బా, ఇది ఎక్కడి వరకు పోతుందో తెలియడం లేదు, అర్థం కావడం లేదు నాకే. గంట గంటకి, గంట గంటకి పెరుగుతూనే ఉండాయి. సారీ, గంట గంట కాదు, నిమిషం నిమిషానికి. నేను గంట గంట అంటున్నాను పొరపాటు. నిమిషం నిమిషానికి టికెట్లు బుకింగ్ అనేది పెరుగుతూనే ఉండే. అసలు నేనైతే ఏ సినిమాకి చూడలేట్లా. అసలుకి ఇది యాటికి పోతుందో ఏం కథో, ఈ నెంబర్ మళ్ళీ BookMyShow crash అయిపోతుందో ఏం కథ అర్థం కావడం లేదు. ఇట్లా చూడండి మీరే, అసలు లైవ్ చూపిస్తున్నాను ఇవాళప్పుడు మీకు BookMyShow లో చూడండి. కావాల్సింటే ఓ పని చేయడం లేదు, వచ్చిందిలే. అది చూడండి, మీరే చూడండి. 1 అవర్ ఇంకా పూర్తి కాలేదు. ఇది ఓపెన్ అయ్యి 1 అవర్ అయింది, ఇంకా పూర్తి కాలేదు. ఇది యాటి వరకు పోతుందో నంబర్ ఏం కదా అర్థం కావడం లేదు. సో బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది, చాలా మందికి రికమెండ్ చేస్తుంది. అస్సలు నేను ఊహించలే బాలయ్య బాబు ఏంది ఇట్లాంటి రికార్డులు కొట్టడం ఏంటి అని నేను అస్సలు ఊహించలే. బాబా బాబా, రికార్డులు మాత్రం బద్దలు కొడుతుంది అసలు. నిమిషం నిమిషానికి టికెట్ బుకింగ్ ఇక్కడ చూడండి, మీరే చూడండి. 18 లక్షలు అంటే ఆషామాషా మాటలు కాదు, అస్సలుకు ఎవ్వరికి లేదు. సినీ ఇండస్ట్రీలో ఏ సినిమాకే కానీ బుకింగ్ కాలేదు. సో మీరు చూడొచ్చు, మీరు వెబ్సైట్లో ఓపెన్ చేసి ఆడని చూడొచ్చు. ఇక్కడ చూడండి, నిమిషం నిమిషానికి ఇక్కడ టికెట్ బుకింగ్ రైటింగ్ అనేది పెరుగుతూనే ఉంది. సో అలాగే లైక్లు కూడా పెరుగుతూనే ఉన్నాయి, 3,37,000. అలాగే బుకింగ్ చూడండి, ఓరి నైను, అసలు నిమిషం నిమిషానికి అసలుకు బుకింగ్ అయిపోతానంటే నాకు తెలిసి BookMyShow crash అయినా కావచ్చు, నాకు తెలిసి వెబ్సైట్ పని చేయదు కావచ్చు. ఇప్పుడు నేను వెనక్కి పోయి ముందరికి వస్తేనే వెబ్సైట్ అనేది అస్సలు పనిచేయడం లేమో, నాకే అర్థం కాలేదు. ఆ పని చేస్తుంది.
చూడండి ఎట్లా మళ్ళా క్రాష్ అయింది, వెనక్కి వస్తుంది, క్రాష్ అయింది అంతే. నాకు తెలిసి ఇంకో 1 అవర్లో మొత్తం క్రాష్ అయిపోతుంది బుక్ my షోనే. అసలు ఎట్లా చూపిస్తుందో ఏం కథ అర్థం కాకుండా అయిపోతుంది. నిమిషం నిమిషానికి అసలు దాటిపోతుంది. అసలు 1 అవర్లో ఇంత బుకింగ్ అయ్యిండేటివి ఏవే కానీ లేదు నాకు తెలిసి సినిమాలు. 1 అవర్లో ఎంత బుకింగ్ అయినా చూడండి, 18 లక్షల పైన దాటిండేది. బాబా బాబా బాబా, నిజంగా బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా కాలర్ ఎగరేస్తారు అనుకుంటా నాకు తెలిసి. ఏ విధంగా ఉంది చూడండి బుక్ my షోలో బుకింగ్ మాత్రం నిమిషం నిమిషానికి వెళ్ళిపోతుంది. మీరు కూడా ఓపెన్ చేసి చూసుకోవచ్చు. మీ సెల్లో BookMyShow ఉంటే కనుక ఓపెన్ చేసి చూసుకోండి. గంట గంటకి ఎంత, సారీ నిమిషం నిమిషానికి ఎంతమంది క్రాష్ అయింది, పని చేయడంలే చూడు, పని చేయడంలే, ఒక్కొక్కసారి పని చేయడంలే. నాకు తెలిసి ఇంకొక 20 నిమిషాలు 30 నిమిషాల్లో పని చేయదు. సో బాలయ్య ఫ్యాన్స్ అంతా చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియో లైక్ చేయండి, చాలా మందికి రీచ్ అవుతుంది వీడియో. తప్పకుండా స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఈ వీడియో అనేది చాలా మందికి రికమెండ్ చేస్తుంది. ఇంతకుముందే నేను ఒక వీడియో పెట్టినాను. ఆ వీడియో పెట్టకనే చూస్తే 4 లక్షలు బుకింగ్ అయిండే. 4 లక్షలకే నెంబర్ 1 అని చెప్పినవన్నీ ఇప్పుడు చూడండి దగ్గర దగ్గర 18 లక్షల పైన బుకింగ్ అయినాయి. నాకైతే అర్థం కావడం లేదు అసలు ఏందబ్బా ఇదని చూస్తున్నాను. అసలు నిమిషం నిమిషానికి పెరిగిపోతున్నాయి బుకింగ్, టికెట్లు బుకింగ్. మీకు ఇంకోటి చూపిస్తాను చూడండి. దాంట్లో అయితే ఇంకా బీభత్సంగా బుకింగ్ అయినాయి. అనంతపురంలో మాత్రం బీభత్సమైన బుకింగ్ అయినాయి. అసలు నేను ఊహించలే ఈ బుకింగ్ ఉంటుందని చెప్పి నేను ఊహించలేదు. ఓ సారీ, అది ఇంకో సెల్లో ఉంది. అస్సలు నిమిషం నిమిషానికి పెరిగిపోతుంది మూవీ అట్లే బుకింగ్. బాలయ్య ఏంది ఏంది కొడతాడు, సినిమాలు తీసేది ఆపేయల్లా, ఈ సినిమా రాదు, ఈ సినిమా అసలు ఆడదు అన్నోళ్ళందరికీ నాకు తెలిసి ఇది వాళ్ళకి పెద్ద అవమానంగా ఫీల్ అవుతారు నాకు తెలిసి. ఇది టికెట్లు బుకింగ్లోనే తెలిసిపోతుంది నీకు, నిమిషం నిమిషానికి ఎన్ని టికెట్లు బుకింగ్ అవుతాయి అనేది నిమిషం నిమిషానికి తెలిసిపోతుంది. కాబట్టి నాకు తెలిసి ఇట్లా అన్నోళ్ళందరికీ మాత్రం ఇది ఒక చంపపేట మాదిరి మిగిలిపోతుంది. రేపొద్దున ఎవరిని అనరు అనుకుంటే ఇట్లా ఈ సినిమా బాగా రాకుంటే మేలు ఇవన్నీ ఇంకా అనరు అనుకుంటా, అట్లా మాటలు ఎప్పుడు అనరు అనుకుంటా. బాబా బాబా బాబా, ఇది ఏంది నాయన, ఒక్క గంట లోపల ఇంత అయింది అంటే నాకే అర్థం కావడం లేదు. క్రాష్ అవుతుంది ఒకసారి, నాకు తెలిసి క్రాష్ అయిపోయింది ఇది. కమింగ్ సూన్ కొడదాం ఉండండి. చూడండి కొడుతుంటే ఒకసారి పని చేయడంలే. పని చేయి చూడండి, 1 అవర్ అయిపోలేదు. మళ్ళీ క్లియర్ చేస్తూ ఉంటాను, అంతా క్లియర్ చేసి చూపిస్తాను మళ్ళీ మీకు.
క్లియర్ చేసి చూపిస్తే తెలుస్తుంది. నాకు అసలుకు మనం ఎప్పుడే కానీ చూడలే అసలు ఇంత టికెట్లు బుకింగ్ అయ్యేది. అసలు క్రాష్ అవుతుంది అసలు. నిమిషం నిమిషానికి టికెట్లు మాత్రం బీభత్సంగా బుక్ చేస్తున్నారు. లైక్ చేయండి, లైక్ చేస్తేనే ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది, చాలా మందికి తెలుస్తుంది కూడా. మీరు కూడా మీ సెల్ ఫోన్లో సో ఇట్లా బుకింగ్ అయిందో లేదో మీరు కూడా చెక్ చేసుకోండి. నేను చెప్పేది అబద్ధమో నిజం అనేది మీకు కూడా తెలుస్తూ ఉంటుంది. నేను చెప్పేది నాకు నచ్చింది నేను చెప్పచ్చు అనుకోవచ్చు మీరు, మీకు కూడా తెలుస్తుంది ఇది నిజమా కాదా అనేది మీకు కూడా తెలుస్తూ ఉంటుంది. సో మీరు కూడా మీ దాంట్లో ఓపెన్ చేసి చూడండి ఎన్ని టికెట్లు బుకింగ్ అయినా అనేది మీకు కూడా తెలుస్తూ ఉంటుంది. ఆడ లైకులు చూడండి, లైకులు చూడండి, 3,37,000 లైక్స్ కొట్టినారు. సో ఇది మళ్ళీ వెనక్కి వచ్చింది, 7,50,000కి వెనక్కి వచ్చింది. 18 లక్షల ఉండే 7,50,000కి వెనక్కి వచ్చింది. అర్థం అవడం లేదు ఎందుకు అబ్బా ఇట్లా అవుతుంది అనుకున్నాను నేను. బాబా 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 బా, ఇంకా రేపటికి ఎన్ని లక్షలు పోతుందో, 20 లక్షలకు పోయినా ఆశ్చర్యం లేదు నాకు తెలిసి. రేపు పొద్దునటికి 20 లక్షల మంది బుకింగ్ చేసుకున్నా ఆశ్చర్యం లేదు. ఇంకా సినిమా రిలీజ్ కాలే, రిలీజ్ డేట్ చాలా ఉంది. ఇంకా నీకు యాక్చువల్గా సినిమా మన్నాడు రిలీజ్ కాలే. ప్రీమియర్ షోలు అయితే రేపు సాయంత్రం 9 గంటలకంతా ప్రీమియర్ షోలు పడతాయి. అయినా కూడా నీకు ఇన్ని టికెట్లు బుకింగ్ అంటే అసలు రేపు ఎట్లుంటుంది ఇంకా సినిమాల దగ్గర. సినిమాకి పోతున్నా రేపు నేను కూడాను, చూద్దాం. ఇప్పుడు వచ్చిన ట్రైలర్ మాత్రం ఆ ట్రైలర్ని చూసే నేను టికెట్ కొన్నాను. ఏంద్ర నాయన ట్రైలర్ ఎట్లుందని చెప్పి ఇప్పుడు వచ్చిన ట్రైలర్ని చూసి నేను టికెట్ కొన్నాను. అసలు బ్లాక్లో పెట్టుకుంది అని అంటే నాకు అసలు నాకే అసలు ఏందో ఫస్ట్ టైం నేను కొన్నాను, అసలు బ్లాక్లో పెట్టి కొన్నాను చూడాలని ఆ ట్రైలర్. అస్సలు చెప్పుకోలేము. ఆ ట్రైలర్ మీరు కూడా చూడండి కాసింటే ట్రైలర్ ఎక్సలెంట్గా ఉంది అసలు. అసలు కథ ఇంకా తెలిసిపోతుంది మన కథ ఎట్లుంటుంది అనేది, సినిమా ఎట్లుంటుంది అనేది తెలిసిపోతుంది, లైవ్లో తెలిసిపోతుంది మనకి ఆ ట్రైలర్ చూస్తేనే. రేపు సినిమా ఎట్లుంటుంది అనేది మనకు తెలిసిపోతుంది. సో లేట్ అయ్యిండేది మంచిది అనుకున్నా నేను. సో ప్రతి ఒక్కరు యాడ చూసినా టీ స్టాల్లోను యాడ చూసినా ప్రతి ఒక్క చోట Akhanda, Akhanda2, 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 Akhanda Tandav. Tea స్టాళ్ళలోను ఎక్కడికైనా వెళ్ళినా కూడా ప్రతి ఒక్క చోట దీని గురించి డిస్కషన్. అఖండ2 సినిమా, అఖండ2 సినిమా, అఖండ2 సినిమా, ప్రతి ఒక్కరు దీని గురించి డిస్కషన్ పెట్టుకుంటారు. యాడ చూసినా అఖండ2 సినిమా అంటే అఖండ2 సినిమా అంటే ప్రతి ఒక్కరు అదే. యాడ చూసినా అదే అనుకున్నారు, అఖండ2, అఖండ2, అఖండ2.
ప్రతి ఒక్కరు అదే అనుకుంటారు, అఖండ2, అఖండ2, అఖండ2. బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి, జై బాలయ్య అని కామెంట్ చేయండి. ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. మీరు కూడా మీ సెల్ ఫోన్లో చూడండి, బుకింగ్ ఎట్లా అవుతున్నదని మీకు కూడా తెలుస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి పని చేయకుండా అయిపోతుంది BookMyShow, క్రాష్ అయిపోతాను. నాకు తెలిసి ఒక గంట గంటన్నరకు మొత్తం క్రాష్ అయిపోవచ్చు. నా సెల్లో బ్యాటరీ అయిపోయింది. సో బాలయ్య ఫ్యాన్స్ అంతా లైవ్లోకి వచ్చిన వాళ్ళంతా లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో కలుస్తా రేపు మధ్యాహ్నం. అనంతపూర్లో ఎన్ని థియేటర్ ఆడుతున్నాయో అవన్నీ మీకు లిస్టు చూపిస్తాను. సో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. లేదంటే లైవ్లోకి వచ్చి మీకు చూపిస్తా అనంతపూర్లో ఎన్ని థియేటర్లు ఆడుతున్నాయి, ఎన్ని థియేటర్లు హౌస్ఫుల్ అవుతున్నాయి అనేది ప్రతి ఒక్కటి లైవ్లోనే చూపిస్తాను. మీకు స్క్రీన్ రికార్డ్ లైవ్లోనే చూపిస్తాను. సో బ్యాటరీ అయితే లో అయిపోయింది. బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి, బ్యాటరీ లో అయిపోయింది.